Telugu Katha Vintara ఛానల్కి స్వాగతం. ప్రమతి రాజ్యం రాజు ప్రభాకరుడు. ఆయన ఒక ఉన్నతాధికారి పదవికి అభ్యర్థుల కోసం ప్రకటన ఇచ్చాడు. అనేక మంది హాజరయ్యారు. వారి విద్యార్హత, ప్రతిభా పాటవాలను అనేక రకాలుగా పరీక్షించారు. చివరకు తన్మయుడు, దమనుడు, నందనుడు, పవనుడు మిగిలారు. రాజు ఆ నలుగురికి ఒక్కొక్కరికి 50,000 వరహాలు ఇచ్చి ఆ ధనం ఖర్చు పెట్టి తనకు కానుక తెమ్మని చెప్పాడు. నలుగురు నాలుగు దిక్కులకు వెళ్లారు. రాజు కళాహృదయం కలవాడు, చిత్రలేఖనం అంటే అభిమానం కాబట్టి జీవం ఉట్టిపడే అరుదైన చిత్రాలను, శిల్పాలను కానుకగా ఇస్తే సంతోషిస్తాడని తన్మయుడు కష్టపడి తిరిగి కొంటాడు. దమనుడు అనేక చోట్ల వెతికి ఒక మాట్లాడే చిలుకను, చక్కగా నాట్యం చేసే విలువైన నెమలిని కొని తెచ్చాడు. రాజుకు గుర్రాలన్నా కూడా ఇష్టం. అందుకని గుర్రాన్ని కానుకగా ఇస్తే సంతోషిస్తాడని మేలుజాతి గుర్రాలను కొని తెచ్చాడు నందనుడు. పవనుడు మాత్రం ఏ కానుక తేలేదు. చివరికి రాజు ఇచ్చిన ధనం కూడా లేకుండా వట్టి చేతులతో వచ్చాడు. అది చూసిన రాజు కానుక ఏదని అడిగాడు. మహారాజా, క్షమించండి, కనీసం ఒక్క పూటైనా కడుపు నిండా తినడానికి లేని అనాథలైన వృద్ధులకు, పేదలకు మంచి భోజనం పెట్టాలనేదే నా చిరకాల కోరిక. అందుకు నాకున్న శక్తి చాలదు. కాబట్టి నా శక్తి మేర చిన్న చిన్న దానాలు చేసేవాడిని. ఆ రోజు మీరు నాకిచ్చిన ధనంతో మీరు పంపారని చెప్పి మీ పేరిట అన్నదానం, వస్త్రదానం చేశాను. అలా నా చిరకాల కోరికను తీర్చుకున్నాను. ఈ పని చేసినందుకు నాకు ఏ శిక్ష విధించినా అనుభవించడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని అన్నాడు. నువ్వు చేసిన పనిని మా వార్తాహరులు నాకు ముందే చేరవేశారు. ఒక మాసం రోజుల క్రితం నేను మారువేషంలో రాజ్యంలో సంచరిస్తూ సరైన తిండి, దుస్తులు, నిలువ నీడలేని అనాథలను చూశాను. అలాంటి వారి కోసం రాజ్యమంతటా ఆశ్రమాలు కట్టించి వారిని ఆదుకోవాలని నిర్ణయించుకున్నాం. ఈ ఆశ్రమాలను నిరంతరం పర్యవేక్షిస్తూ అవినీతి లేకుండా నిర్వహించడానికి దయాగుణమున్న అత్యున్నత అధికారి అవసరం ఏర్పడింది. అందుకోసమే ఈ ఎన్నిక. ఈ ముగ్గురు ధనాన్ని విలాసవంతమైన వస్తువుల కోసం, గుర్రాల కోసం వాడారు. నువ్వు మానవ సేవ కోసం ఉపయోగించావు. నా రాజ్య ప్రజలకు నువ్వు సమకూర్చిన అన్నీ నిజానికి నాకు కానుకగా ఇచ్చినట్లే. ఈ పనికి నిస్వార్థమైన సేవాగుణం గల నువ్వే అర్హుడవని పవనుడిని అనాథాశ్రమాల నిర్మాణ నిర్వహణ అధికారిగా నియమించాడు. ఇలాంటి మరెన్నో కథలు వినాలనుకుంటే Telugu Katha Vintara ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.